మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నాదబ్రహ్మ త్యాగయ్య tirumala వెళ్లిన సమయానికి స్వామి కనిపించకుండా తెర అడ్డుంది. కొన్ని సేవలకు తెర వేసే సంప్రదాయం ఇప్పటికీ ఉంది. మనమైతే తెర తీసే వరకు ఒకరి మీదొకరు పడి తొక్కుకుంటూ విసుక్కుంటూ ఉంటాం. తెర తీయగరాదా తిరుపతి వెంకటరమణ అని త్యాగయ్య కీర్తన పాడడం మొదలుపెట్టాడు. నెమ్మదిగా తెర తనకు తానే తొలగిపోయింది. అక్కడున్న అర్చకులు, భక్తులు త్యాగయ్య భక్తికి పొంగిపోయారు. ఆ కీర్తన ఈ కథకు ప్రత్యక్ష ఉదాహరణగా ఇప్పటికీ ప్రచారంలో ఉంది. విమానం దిగి శ్రీవాణి టికెట్టు చేతబట్టి నేరుగా వెళ్ళినా, లక్షలో కోట్లో విరాళమిచ్చి దాతలుగా అందరినీ తోసిరాజని డోనర్ టికెట్ల ధనబలంతో వెళ్ళినా, రాజకీయ నాయకుల ఎల్వన్ పైరవి ఉత్తరాల కండబలంతో వెళ్ళినా, దళారుల చేతులు తడిపి దుర్మార్గంలో వెళ్ళినా, పది ఇరవై ముప్పై గంటలు ఎండలో వానలో పగలు రాత్రి క్యూలో ఉండి భయభక్తులతో సన్మార్గంలో వెళ్ళినా, ఎవరిని చూడాలి ఎవరిని చూడకూడదు అనేది పూర్తిగా వెంకన్న ఇష్టం. ఫలానా దర్శనంలో పది నిమిషాలు స్వామి ముందు నిల్చోబెట్టారు, స్వామితో ఉభయ కుశలోపరి బాగోగులు కూడా మాట్లాడాను అని గర్వంగా చెప్పుకోవడం మన అజ్ఞానం, అహంకారమే తప్ప భక్తి కానే కాదు. రోజూ బంగారు పూలతో పూజ చేసిన తొండమాన్ చక్రవర్తి పూలు స్వామిని చేరలేదు. తిరుపతికి దగ్గర్లో కుమ్మరి భీముడు ఇంట్లో చేసిన మట్టి పువ్వు, పెంకు మీద పెట్టిన పెరుగన్నం మాత్రం స్వామిని చేరిన నిజ కథ వెంకటేశ్వర భక్తి వైభవంగా కథలు కథలుగా చెప్పుకుంటూనే ఉన్నాం. అన్నమయ్య కీర్తనలో కూడా ప్రస్తావించాడు. నాహం వసామి వైకుంఠే నా యోగి హృదయే రవౌ మద్భక్తాః ఎత్ర గాయంతి తత్ర తిష్ఠామి నారద. నేను వైకుంఠంలోనో యోగుల హృదయాల్లోనో ఉండనే ఉండను, నన్ను కీర్తించే భక్తుల హృదయాల్లో ఉంటాను అని సాక్షాత్తు నారాయణుడు నారదుడికి చెప్పిన మాట. ఏది భక్తి ఏది కాదు అన్న చర్చ ఇక్కడ అనవసరం. చిన్నతనంలోనే పూర్తిగా చూపు కోల్పోయిన Jagendra బెంగళూరు వాసి. tirumala లో స్వామిని దర్శించుకోవాలని అతనికి ఎప్పటి నుండో కోరిక. ఇరవై శాతం మాత్రమే చూపున్న వ్యక్తి Sasikiran. ఇద్దరూ స్నేహితులయ్యారు. మిత్రుడితో తన మనసులో మాట చెప్పాడు Jagendra. జగేంద్రను తిరుపతికి తోడుకుని వచ్చాడు Sasikiran. శ్రీవారి మెట్ల మార్గంలో ఒక్కో మెట్టుకు కర్రను తగిలిస్తూ ఇద్దరూ కొండెక్కారు. స్వామిని దర్శించుకున్నారు. దర్శనమయ్యాక Sasikiran చెప్పిన మాట ప్రపంచంలోని సకల భక్తి సూత్రాల సారంలా ఉంది. ఇంత శ్రమపడి ఇంత దూరం వచ్చాము, స్వామిని కళ్లతో చూసే భాగ్యం ఈ జన్మకు లేకపోయినా స్వామి ముందు నిలుచున్నామన్న అనుభూతి చాలు. వచ్చే జన్మంటూ ఉంటే స్వామిని కళ్లతో చూసే అదృష్టమివ్వు అని ఆ స్వామినే వేడుకున్నామని చెప్పాడు.
విష్ణు భక్తుల పాద ధూళిని తమలపాకు మీద పెట్టుకుని భక్తి గౌరవాలతో ఆ తమలపాకును నెత్తిన పెట్టుకుని రమ్మంటాడు యముడు భాగవతం అజామీళోపాఖ్యానంలో. అలా రోజూ లక్ష మంది, ఏటా కోట్ల మంది స్వామిని దర్శించుకుంటున్నట్లు లెక్కలు, హుండీలో రోజూ పోగయ్యే కోట్ల లెక్కలను దాటి Sasikiran, Jagendra లాంటి వారు రోజూ ఎంతమంది దర్శించుకుంటున్నారని లెక్కగట్టిన కంప్యూటర్లు ఉంటాయా? నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపార భూతదయయును తాపస మందార నాకు దయసేయగదే. మధురానగరంలో రోజూ కృష్ణుడి కోసం పూలహారాలు తయారు చేసి ఎదురుచూస్తూ ఉంటాడు సుదాముడు. ఒక శుభముహూర్తాన కృష్ణుడు అతడి ఇంటికి రానే వచ్చాడు. కృష్ణుడి మెడలో మాలలు వేసి ఆనంద బాష్పాలతో ముకుళిత హస్తాలతో నిల్చుంటాడు. ఆ పూలహారాల అల్లికకు పరిమళానికి పొంగిపోయిన కృష్ణుడు ఏమి కావాలో కోరుకో ఇస్తానంటాడు. అప్పుడు సాక్షాత్తు శ్రీకృష్ణుడితో సుదాముడు చెప్పిన మాట ఇది. కృష్ణుడు మూడుసార్లు మొహమాట పెడితే ముచ్చటగా సుదాముడు అడిగిన మూడు కోరికలివి. ఒకటి, నీ పాదాలను పూజించే భాగ్యం. రెండు, నీ భక్తులతో స్నేహం. మూడు, సకల జీవులను సమభావంతో చూడగలిగే భూతదయ. మన పోతన పోతపోసిన కృష్ణ భక్తిలో ఇలాంటివి కోకొల్లలు. కృష్ణుడు నేరుగా మూడుసార్లు అడిగితే మనమైతే మన పిల్లలకు ఐఐటిలో సీటు, కోకాపేట నియోపోలిస్లో హైరైజ్ ఇల్లు, పిల్లలకు అమెరికా హెచ్ వన్ బి వీసాలు అడిగేవాళ్ళం. నాయనా, నీ పేరే Sasikiran, వెంకన్న రెండు కళ్ళు సూర్య చంద్రులు అంటే శశి కిరణం. మీరు దర్శనానికి వెళ్ళినప్పుడు వెంకన్న తన శశి కిరణాలను విప్పార్చి చూసే ఉంటాడు. ఇంకా నీలాంటి వాళ్ళు లోకంలో ఉండబట్టి వర్షాకాలంలో వర్షాలు పడుతున్నాయి, ఎండాకాలంలో ఎండలు కాస్తున్నాయి, రోజూ సూర్యుడు తూర్పునే ఉదయించి పడమటనే అస్తమిస్తున్నాడు. కళ్ళు లేవని మీరు బాధపడద్దు. కళ్ళున్న మాకంటే మీరే స్వామిని దగ్గరగా చూశారు. మీ లోచూపు ముందు మేమెంత, మా ప్రదర్శన పటాటోప దర్శన భక్తి ఎంత, మీ మనోనేత్రం చూపు ముందు మా కళ్ళచూపు ఎంత. మా అజ్ఞానాంధకారాల్లో మీ భక్తి వెలుగే వెలుగు, మీ భక్తి చూపే చూపు.